ఓం శ్రీ సత్యసాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అందరికీ ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ కాగడే గారు రచించిన షిరిడీ నుండి పుట్టపర్తి పుస్తక పఠనం మూడవ ప్రకరణం అండి, విందామా? అది 1948వ సంవత్సరం మార్చి మాసంలో ఒక బుధవారం. అప్పటికే నా సోదరుడు నాకు ప్రదానం చేసిన సాయి సచ్చరిత్ర గ్రంథం చదవడం పూర్తి చేశాను. నా మనస్సు ఒక అనిర్వచనీయమైన ఆనందంతో నిండిపోయింది. షిరిడీ పవిత్ర స్థలాన్ని మళ్ళీ ఒకమారు దర్శించాలనే కోరిక ప్రబలంగా నా మనస్సులో చోటు చేసుకుంది. అయితే ఈ మారు ఈ ప్రయాణం నా కోసం నేను చేయాలి, నా అంతటా నేను చేయాలి, నా తృప్తి కోసం వెంటనే బయలుదేరాను. గురువారం నాటి ప్రాతః సమయానికి కోపర్గాం స్టేషన్లో దిగాను. పవిత్ర గోదావరి నదీ జలాల్లో స్నానం చేశాను. షిరిడీ గ్రామానికై టాంగాలో బయలుదేరాను. షిరిడీ చేరేసరికి సుమారు 7 గంటలైంది. అప్పుడప్పుడే సూర్యభగవానుడు తూర్పు దిశన ఆకాశంలోనికి లేస్తున్నాడు. బారులు బారులుగా పక్షి సంతానాలు తమ దినచర్యను ప్రారంభించి ఎక్కడెక్కడికో పలాయనం చిత్తగిస్తున్నాయి. ఆ మనోహర దృశ్యాన్ని తిన్నగా షిరిడి మందిరాన్ని చేరుకున్నాను. నా మనస్సు ఎంత ఆనందోత్సాహంతో పరవశించిపోతుందో చెప్పలేను. అప్పటి మందిరం ఈనాటి మందిరం కన్నా చాలా చిన్నది. భక్తులు కొందరు అప్పటికే బాబా సమాధిని దాని చుట్టూ నిర్మించి ఉన్న గట్టుపై నిలబడి పాలతో, పెరుగుతో, నేతితో, తేనెతో భక్తిపూర్వకంగా అభిషేకం చేస్తున్నారు. ఈనాడు మనకు కన్నుల విందుగా దర్శనమిచ్చే పాలరాతి మూర్తి ఆనాడు లేదు. దాని స్థానంలో వెండి చట్రంలో బిగించిన బాబా చిత్రపటం ఒకటి ఉండేది. నేను కూడా ఆ భక్త బృందంతో పాటు ఆ పంచామృత అభిషేక కార్యక్రమంలో భాగస్వామినయ్యాను. ఎంతటి ఆనందం! అట్టి పవిత్రానుభూతిని పొందటం నాకదే మొదటిసారి. మేమంతా 10-12 కన్నా ఎక్కువ మందిమి లేము. ఆ సమయంలో పంచామృత అభిషేకం అయిన తర్వాత ఆ సమాధిని స్వచ్ఛమైన వెచ్చని నీటితో కడిగాము. కడిగి మెత్తని దౌత వస్త్రంతో చక్కగా పొడిగా తుడిచాము. గులాబీ అత్తరు, పన్నీరులు చిలకరించాము. అటు తర్వాత ఆ పవిత్ర సమాధిని మెత్తని పట్టు సాలువాతో కప్పి పుష్పాలంకరణ ముగించి హారతి పట్టాము. అక్కడి ప్రభాత సేవ అయినది. చక్కటి సుగంధాలను విరజిమ్మే ధూప ఆగ్రాపన తదుపరి చర్య. అక్కడితో దైనందిన ప్రభాత సేవ ముగిసింది. ఆ మందిర ప్రాంగణం అంతా సుగంధ పరిమళంతో నిండి ఒక అపురూప దివ్య శోభను సంతరించుకుంది.
భజన ప్రారంభం అయ్యింది. స్థానిక గాయక భక్త బృందం పూజారిని అనుసరించి చక్కని భజన సంకీర్తన జరిపారు. వీణుల విందుగా నాకు ఈ కార్యక్రమంలో ఎక్కువగా నచ్చిన విషయం అక్కడికి చేరిన అందరి భక్తులకు మనసు తీరగా బాబా పవిత్ర సమాధిని, వారి పాదుకలను అభిషేకించే రమ్య పవిత్రావకాశం ఏ విచక్షణ లేకుండా సర్వులకు లభించడం. ఆ రోజులలో పరిసర గ్రామాలలో నివసించే మహిళలు యాత్రికుల సదుపాయం కోసం పళ్ళు, పాలు, పెరుగు, నెయ్యి, పువ్వులు మొదలైనవి తెచ్చేవారు, వారికి విక్రయించేవారు. ఆగంతుకుల సౌకర్యార్థం ఆ రోజులలో అక్కడ భోజనశాలలు కానీ పలహారశాలలు కానీ ఉండేవి కాదు. కానీ ఒకరిద్దరు స్త్రీలు మాత్రం అక్కడే వంటలు చేసి అక్కడే పీటలు పరిచి కావలసిన వారికి భోజన సదుపాయం చేసేవారు. అది వారి జీవన భృతికి తోడ్పడేది. రాత్రి ఆ పవిత్ర స్థలంలోనే విడిది చేయగోరిన వారికి కొద్దిపాటి వసతి సౌకర్యం కూడా ఉండేది. మధ్యాహ్నం తిరిగి 12:30 మధ్యాహ్న హారతి, తర్వాత మహానైవేద్యం. ఆ తంతు ముగిసిన తర్వాతనే మేము మా భోజనాలకు తరలి వెళ్ళేవాళ్ళం. భోజనానంతరం మళ్ళీ మేమందరం మందిరం వద్ద కానీ, చావడి వద్ద కానీ, లేక మసీదు వద్ద కానీ చేరి ఎవరికి తోచిన విధంగా వారు ధ్యానంలో కానీ, సాయి సచ్చరిత్ర పఠనంలో కానీ కాలాన్ని సద్వినియోగం చేసుకునేవాళ్ళం. అక్కడ చేరిన వ్యక్తులలో ఏ విధమైన కులమత వయో విచక్షణ ఉండేది కాదు. మేమందరం మానవులం, భక్తి పరవశులం. బాబా సమాధి సమక్షంలో ఆ మహనీయుని దివ్య తేజోపటంలో నిమగ్నులమయ్యి వారి దివ్యాశిస్సులను పొంది తరించే పవిత్ర సంకల్పంతో చేరిన భక్త కోటిమి. అంతే, అందరి లక్ష్యం ఒక్కటే, అందరి ఆశయం ఒక్కటే. ఆ విధంగా షిరిడీలో నేను 3 రాత్రులు 3 పగళ్ళు విడిది చేశాను. ప్రతిరోజు ఆ 3 రోజులు క్రమం తప్పకుండా కాగడహారతి సమయంలోనూ, పంచామృతాభిషేక సమయంలోనూ మందిరంలో చేరి ఆ పవిత్ర కార్యక్రమాలను తిలకించి వాటిలో పాల్గొని నా జన్మ తరింపచేసుకునేవాడిని. ఆ పవిత్ర స్థలంలో ధ్యాన నిమగ్నుడనై దివ్య ప్రశాంతిని అనుభవించేవాడిని. ఇతర సమయాలలో మసీదు మాయలో బాబా చిత్రపటం ఎదురుగా కూర్చొని గంటలకు గంటలు గడిపేవాడిని. ఆ పవిత్ర చిత్రపటము జీవకలను చిందిస్తూ నేను ఆ మహనీయుని సమక్షంలో ఉన్న అనుభూతిని కలిగించేది. ఆయన ప్రవచనాలను వింటూ ఆయనతో ప్రసంగిస్తూ ఉన్న భావన కలిగేది. ఆయన తమ జీవితకాలంలో చాలా సమయం ఈ స్థలంలోనే ఆనాటి భక్త బృందంతో సంభాషిస్తూ ప్రసంగిస్తూ గడిపేవారట.
ఆనాడు ప్రత్యక్షంగా వారి సమక్షంలో కూర్చొని వారి దివ్యబోధనలను వింటూ పరవశించిన వ్యక్తులు ఎంతటి అదృష్టవంతులో కదా అని భావిస్తూ తన్మయంతో దృశ్యాన్ని మనోవీధిలో నిలుపుకొని పరవశనవుతూ ఉండేవాడిని. ఆ 3 రోజులలో నేను తరచూ దర్శిస్తూ ఉండిన ఇతర స్థలాలు బాబా తరచూ కూర్చునే శిలాసనం, చావడి, లేండిబాగు, లేండిబాగు నుంచి సూర్యాస్తమయాన్ని తిలకించడం ఒక మధురానుభూతి. తరువాత బాబా తన జీవితకాలంలో తరచూ దాని తరుఛాయలో విశ్రమిస్తూ పవిత్రం చేసిన వేప చెట్టు, దానిని తమ గురుస్థానం అని చెబుతూ ఉండేవారట బాబా. ఇన్ని మధురానుభూతులను అనుభవించిన అనంతరము షిరిడీని విడిచి వెళ్ళడం అంటే చాలా బాధే అనిపించింది. కానీ ఇన్నాళ్లకు బాల్యదశ నుంచి ఆత్రంతో ఎదురు చూస్తూ ఉన్న సద్గురు సందర్శనం భౌతికంగా కాకపోయినప్పటికీ ఆత్మైకంగానైనా వారి పవిత్ర సమాధిని దర్శించటం ద్వారా కలిగిన తృప్తి, చరితార్థత ఆ వియోగ బాధను ఉపశమనం కలిగించాయి. షిరిడీని విడిచి ఇంటికి బయలుదేరే ముందర బాబా సూక్తులు అనడం కంటే బాబా తన భక్తకోటికి అనుగ్రహించిన ఆశ్వాసనలు అనడం ఎక్కువ ఉచితమేమో. పాఠకుల పరిచయార్థం వాటిని ఈ విధంగా పొందుపరుస్తున్నాను. శ్రీ సాయిబాబా వారి ఏకాదశ ఆశ్వాసన వాక్యాలు. 1. షిరిడీ గడ్డ మీద కాలిడిన వ్యక్తి యొక్క ఈతి బాధలు తక్షణమే మటుమాయమవుతాయి. 2. నా మసీదు మెట్లను ఎక్కిన మరుక్షణమే ఎటువంటి నిర్భాగ్యుడైన నష్టజాతకుడైన పరిపూర్ణ ఆనందాన్ని, సమృద్ధిని పొందగలుగుతాడు. 3. నా ఈ భౌతిక కాయాన్ని విసర్జించిన తర్వాత కూడా నా చైతన్యాన్ని, కార్యదక్షతను నిలుపుకుంటాను. 4. నా సమాధి నా భక్తుల అవసరాలను గమనిస్తూ వారికి నా శుభాకాంక్షలను అందిస్తూనే ఉంటుంది. 5. నా సమాధి నుండే నేను నా కార్యక్రమాలను, నా కర్తవ్యాన్ని పాలిస్తూ ఉంటాను. 6. నా భౌతిక విశేషాలు నా సమాధి నుంచి ప్రసంగిస్తూ ఉంటాయి. 7. ఆర్తితో నా వద్దకు వచ్చిన వారిని పరిపూర్ణ శరణాగతులనై తమ తమ ఇక్కట్టులను నాకు నివేదించుకున్న వారిని రక్షిస్తూ నేను వారికి పరిపూర్ణమైన సహాయ సహకారాలను అందిస్తూ ఉంటాను. 8. మీరు నా వంక మీ దృష్టులను మరల్చితే నా దృష్టి ఎప్పుడూ మీపైనే ఉంటుంది. 9. మీ బరువు బాధ్యతలను నాపై మోపితే నేను వాటిని సంతోషంతో భరిస్తాను. 10. మీరు నా సలహా సహకారాలను మనసారా కోరిన వెంటనే వాటిని నేను మీకు అందచేస్తాను. 11. నా భక్తుల ఇండ్లలో లేమికి తావు ఉండదు.
సాయిబాబా ఈ అనుగ్రహాన్ని అర్థించిన వారికి ఆ అనుగ్రహం కరతలామకలం. సాయిబాబా వారి అనుగ్రహాన్ని కాంక్షించిన వారికది ప్రత్యక్షం. సాయిబాబా వారి అనుగ్రహ లబ్ధి కోసం బాబా వారి ప్రాంగణంలో తలుపు తట్టిన వారికది వెంటనే లభ్యమవుతుంది. నేను షిరిడీ నుంచి పూణే చేరిన రోజుననే నన్ను ఖేడ్ బదిలీ చేస్తూ ఉత్తర్వులు నన్ను చేరాయి. ఆ ఖేడ్ గ్రామాన్నే ఈనాడు రాజ్గురు గ్రామంగా వ్యవహరిస్తూ ఉన్నారు. భారత స్వాతంత్రోద్యమంలో ప్రముఖ పాత్ర వహించిన ఆ దేశభక్తుడు రాజగురు స్మృతికి గౌరవ సూచకంగా ఈ గ్రామానికి ఈ పేరు వచ్చింది. అది ఒక చిన్న తాలూకా కేంద్రస్థానం. ఈ గ్రామంలోనే నా వృత్తి ఉద్యోగ బాధ్యతలను ప్రారంభించాను. అంతకు మిక్కిలి నా ఆధ్యాత్మిక జీవనం కూడా ఇక్కడే ప్రారంభమైందని చెప్పాలి. పూణే పట్టణ వాతావరణంలో పోల్చి చూస్తే ఈ గ్రామ వాతావరణం చాలా ప్రశాంతంగా ధ్యానాదులకు ఎంతో అనుకూలమని చెప్పాలి. ప్రతి సాయంత్రము హారతి కార్యక్రమాలు, వారానికి ఒకసారి గురువారం నాటి భజనలు ఇక్కడనే ప్రారంభించాము. షిరిడీలో జరిగే విధంగానే వీటిని నిర్వహించే వారము. నా భార్య సుశీల పాడగా నేను తబలా వాయించేవాణ్ణి. నా భార్య యొక్క కన్యానామం సుశీల. దాన్ని హ్రస్వం చేసి షీలా అని ఆమెను సంబోధించటం నాకు అలవాటు. అందువల్ల ఇక ముందు ఆమె ప్రసక్తి వచ్చినప్పుడు ఆమెను షీలాలాగే పేర్కొంటాను. ఈ విషయం పాఠకులు గమనింతురుగాక. మా భజనలు ప్రారంభించే నాటికి మా భజన మండలిలో సభ్యులు కేవలం మేమిద్దరమే. కానీ ప్రారంభించిన కొద్ది రోజులలో మా ఇరుగువారు కొందరు మాతో చేరి ఈ కార్యక్రమాలలో పాలు పంచుకునేవారు. వారి సంఖ్య కూడా చాలా పరిమితమే. ఒకనాటి సాయంకాలం భజన జరుగుతూ ఉండగా మా ఆసుపత్రి నుంచి ఒక అత్యవసర పిలుపు వచ్చింది, ఒక అత్యయిక కేసును పరీక్షించడానికి. మేము అప్పుడు నివసిస్తున్న ఉన్న మేడ దిగి హడావుడిగా ఆసుపత్రికి వెళుతూ చూశాను. ఆ మేడ క్రింద వరండాలో అనేకులు ఆసీనులై మా భజన కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొంటూ ఉండటం చూసి మనస్సు ఆనందంతో తృప్తితో ఉప్పొంగిపోయింది. సుమారు ఆ కాలంలో నేను దాబోల్కర్ మహాశయుడి సాయి సచ్చరిత్ర గ్రంథంలో సూచించిన విధంగా నిష్ఠతో సాయి సచ్చరిత్ర పారాయణం ప్రారంభించాను. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం ఇందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.